అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భాద్రపద పౌర్ణమి రోజున అంటే ఆదివారం సెప్టెంబర్ ఏడున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. చంద్రుడు ఎర్రటి రంగులో కనిపిస్తాడు. దీన్ని బ్లడ్ మూన్ అని కూడా పిలుస్తారు. బ్లడ్ మూన్ వస్తుందంటే ప్రజల్లో అనేక అపోహాలు ఉన్నాయి. ఏదో జరిగిపోతుందని అంతా భయపడతారు. కానీ అలాంటిదేమీ లేదని పండితులు చెబుతున్నారు. ఇక ప్రతి సంవత్సరం రెండు చంద్రగ్రహణాలు, రెండు సూర్యగ్రహణాలు ఉంటాయి. అది సర్వసాధారణం. ఈ ఏడాదిలో ఇది రెండవ చివరి చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం మన దేశంలో కూడా కనిపించనుంది. సంపూర్ణ చంద్రగ్రహణం ఖగోళ అద్భుతంగా సైంటిస్టులు అభివర్ణిస్తున్నారు. ఇక ఆధ్యాత్మిక పరంగా కూడా ఈ గ్రహణం విశేషమైన ప్రాముఖ్యత కలిగి ఉందని పండితులు చెబుతున్నారు. చంద్రగ్రహణం గురించి ప్రజల్లో అనేక అనుమానాలు, అపోహలు, సందేహాలు, భయాలు ఉన్నాయి. అసలు గ్రహణం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది? సంపూర్ణ గ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? గ్రహణం ఎన్ని గంటలకు ముగుస్తుంది? ఈ సమయం గురించి తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది గంటలకు గ్రహణం ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు నలభై రెండు గంటలకు సంపూర్ణ గ్రహణం ఏర్పడుతుంది. తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరు గంటలకు గ్రహణం ముగుస్తుంది. దాదాపు మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల కాలం గ్రహణం సమయం నడుస్తుంది. దీన్ని రాహుగ్రస్త చంద్రగ్రహణం అని కూడా అంటారు. రాహుతో చంద్రుడు కలిసినప్పుడు ఉద్భవించినటువంటి చంద్రగ్రహణం కాబట్టి పూర్వపాద నక్షత్రం ఉన్నవారు మంత్రజపం చేసుకోవాలని పండితులు చెబుతున్నారు. గ్రహణం సమయంలో మానసికంగా బలంగా ఉండేందుకు, మన మనసు నుంచి నెగిటివిటీ తీసేందుకు, భయాలను తొలగించుకునేందుకు భక్తి అనే మార్గంలో వెళ్ళాలని పండితులు సూచించారు. గురువు ఇచ్చిన మంత్రోపదేశం లేదా పూర్వీకులు ఇచ్చినటువంటి ఆరాధన ఏదో ఒకటి తప్పకుండా చేసుకోవాలన్నారు. గ్రహణ సమయంలో గుడి మూసివేస్తారు కాబట్టి ఇంట్లోనే దేవుడి ముందు కూర్చొని ధ్యానం చేసుకోవచ్చని పండితులు తెలిపారు. లేదా జపం కూడా చేసుకోవచ్చన్నారు. మంత్రం కూడా చదువుకోవచ్చన్నారు. దీనివల్ల మానసిక బలం ఏర్పడుతుందన్నారు. సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో ఖచ్చితంగా చేయాల్సిన పనులేవో, అసలు చేయకూడని పొరపాట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా హిందువులకు నమ్మకాలు ఎక్కువ. గ్రహణ సమయాన్ని అశుభకరంగా పరిగణిస్తారు. ఆ సమయంలో కొన్ని తప్పకుండా చేయాల్సిన పనులు ఉంటాయి, మరికొన్ని అసలు చేయకూడని పనులు ఉంటాయి. దీని గురించి పండితులు ఏం చెబుతున్నారు, చేయాల్సినవి చేయకూడనివి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం సమయంలో చేయాల్సిన పనులు. చంద్రగ్రహణం సమయంలో ధ్యానం చేయాలి లేదా మంత్రాలను జపించాలి. ఈ సమయంలో దైవనామస్మరణం చేయడం శుభప్రదమైనది. గ్రహణ సమయంలో విష్ణువు, శివుడు లేదా హనుమంతుడి మంత్రాలను జపించాలి. గ్రహణ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. గ్రహణం వీడాక అన్ని వస్తువులపై గంగాజలాన్ని చల్లి వాటిని శుద్ధి చేసుకోవాలి. గ్రహణం వీడాక దానం చేయాలి. చంద్రగ్రహణం కనుక తెల్లటి వస్తువులను దానం చేయడం శుభప్రదం. అవసరమైన వారికి పాలు, బియ్యం, చక్కెర దానం చేయాలి. ఇంట్లోని అన్ని వస్తువులపై దర్భాలను లేదా తులసి దళాలను ఉంచుకోవాలి. గ్రహణ సమయంలో ఆహార పదార్థాలు కలుషితం కాకుండా ఉండేందుకు వాటిపై దర్బాల్ లేదా తులసి ఆకులను ఉంచాలి. వీటిలో ప్రతికూల శక్తులను గ్రహించే శక్తి ఉంటుందని నమ్ముతారు. గ్రహణ సమయంలో మానసికంగా బలంగా ఉండేందుకు భక్తి మార్గంలో వెళ్ళాలి. గురువు ఇచ్చిన మంత్రోపదేశం లేదా పూర్వీకులు ఇచ్చిన ఆరాధన ఏదో ఒకటి తప్పకుండా చేసుకోవాలి. ఇంట్లోనే దేవుడి ముందు కూర్చొని ధ్యానం లేదా జపం చేసుకోవచ్చు. మంత్రం కూడా చదువుకోవచ్చు అన్నారు. దీనివల్ల మానసిక బలం ఏర్పడుతుంది. మనసులో నెగిటివిటీ తొలగిపోతుంది. గ్రహణం ముగిసిన వెంటనే స్నానం చేయాలి. శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గ్రహణ సమయంలో వాడిన వస్తువులను, వంట పాత్రలను శుభ్రం చేసుకోవాలి. గ్రహణం సమయంలో అసలు చేయకూడని పనులు. గ్రహం గ్రహణం సమయంలో పూజలు చేయకూడదు. ఆర్థికపరమైన లేదా భావోద్వేగపరమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. భావోద్వేగానికి గురి కావద్దు. గ్రహణ సమయంలో ఏమీ తినకూడదు, తాగకూడదు. వృద్ధులు, గర్భిణులు, చిన్నపిల్లలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి మినహాయింపు. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. వంట కూడా చేయకూడదు. ఈ చంద్రగ్రహణం భారత్లో కనిపిస్తుందని, గ్రహణ ప్రభావం మన దేశం పైన ఉంటుందని పండితులు చెబుతున్నారు. మరి ఈ సమయంలో గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. గర్భిణీలు నేరుగా గ్రహణానికి గురి కాకూడదు. ఆ సమయంలో బయటకు వచ్చి గ్రహణాన్ని చూడకపోవడమే చాలా మంచిది. గ్రహణం సమయంలో ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు. గ్రహణ కిరణాలు పిండంపై ప్రతికూల ప్రభావం చూపుతాయని నమ్ముతారు. ఇంటి కిటికీలు, తలుపులు కూడా మూసి ఉంచాలి. గ్రహణ సమయంలో గర్భిణీలు పదునైన వస్తువులు, కత్తెర, సు కత్తి, సూది వంటివి తాకకూడదు, వాడకూడదు. గ్రహణం ప్రారంభం కావడానికి ముందే భోజనం చేయాలి. గ్రహణం సమయంలో దైవ నామస్మరణ, మంత్రజపం చేయడం మంచిది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.